ఈ వీడియోలో మనకు ఆషాఢ మాసం లాస్ట్ అమావాస్య రాబోతున్నది. ఆ రోజున ఎటువంటి మూలికలు తీస్తే బాగుంటుంది పూర్తి వివరాలతోటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది అద్భుతమైన కొండల ప్రదేశం. ఈ వర్షాలకి చక్కగా చెట్లన్నీ కూడా బాగా మలిసి మనకు తీసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. ప్రతి ఒక్క చెట్లు ఎప్పుడైనా సరే కొండల ప్రాంతంలో ఉన్నది జీవంతో మన కార్యక్రమాలకు అనుకూలంగా ఉండే ప్రదేశాలు కొండలు. అందువల్ల మీకు ఈ వీడియోలో కొన్ని కొన్ని ఔషధాల మొక్కలు, కొన్ని మనకి వశీకరణానికైతేనేమి, మన ఇంట్లో ఉంచుకుంటే ఎలా ఉపయోగపడతాయి అనే వాటి గురించి మీకు కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది తెలుసు కదా, బురజాల తుమ్మ బాగా చక్కగా ఇప్పుడే పూత పూసి నవనవలాడుతూ కమ్మని సువాసన వెదజిల్లుతూ ఉన్నది. ఈ ముళ్ళు మనకి ఐదు తీసుకొని మన గుమ్మానికి కట్టుకుంటే శత్రుపీడ అనేది లేకుండా పో పోతుంది. అంతేకాకుండా పరప్రయోగాలు కానీ, గాలి ధూళి ఇలాంటి చెడు పీడలు కానీ, నరదృష్టి కానీ కంపల్సరీగా రాకుండా పోతుంది. కానీ ముళ్ళు కట్టుకునేటప్పుడు కింద పడకుండా కట్టుకోవాలి, ఎందుకంటే కాళ్ళ గుచ్చుకుని అంటే ఇరిగినాయి అంటే చాలా ప్రమాదం. ఐదు ముళ్ళులు తీసుకొని మన గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. పోతే ఇంకా మనం ఈ ప్రదేశం చూసారుగా ఎలా ఉందో. ఇక్కడ ఇదంతా ఒకే చోట తీసినటువంటి వీడియో, కానీ ఇప్పుడు మనం ఒక చోటకి వెళ్తున్నాము. చూడండి, చూడటానికి చాలా బాగుంటుంది. ఈ కనిపిస్తున్నది వేప చెట్టు. ఈ వేప చెట్టు కింద ఒక ఇరవై అడుగుల లోతు బావి ఉన్నది. ఈ చెట్టు నాకు పక్షులు అనగా పిచ్చుకలు ఉంటాయి కదా, వీటిని గిజిగాడి పిట్టలు అంటారు. ఇవి ఇక్కడ గూళ్ళు పెట్టుకొని ఉన్నాయి చూడండి. ఈ వీడియో కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇవి పిచ్చుక గూళ్ళు. ఈ యొక్క పక్షి అనేది పిల్లలు పెట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత అనంతరం ఈ యొక్క పక్షి గూళ్ళు సేకరించుకొని మనకేమైనా పూల చెట్లు కానీ లేకపోతే ఇంటి ఆవరణలో కానీ కట్టుకుంటే చిన్న చిన్న పక్షులు అంటే చిన్న చిన్న పిచ్చుకలు ఇలాంటివి వాటిలో చేరి గుడ్లు పెట్టుకుని నివసిస్తే ఆ యొక్క కుటుంబం చక్కగా ఉంటుందని అందరికీ చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేసి ఉన్నారు. అంటే నేను వీడియో చూసి మీరు చెబుతున్నారు కొంచెం తెలిసిన వారికి చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చెబుతున్న ఇలా ఇలా చేసుకుంటుంటే ఆ ఇల్లు సుఖంగా ఉంటుందని వీటిని కట్టుకుంటారు. ఇక్కడ ఇవి కిందేమో ఇరవై అడుగుల బావి ఉన్నది, పైన వేప చెట్టునకు ఇవి గిజ్జిగాడ పిట్టలు అంటే పిచ్చుకలాగానే ఉంటుంది. మొత్తానికి చాలా వరకు ఇవి పిల్లలు చేసుకుని వెళ్ళిపోయినంత ఖాళీ గూళ్ళేను, బాగున్నాయి. ఇలాంటి వాటిని సేకరించుకుంటే మన ఇంటి ముందు కట్టుకుంటే అంటే పూల చెట్లో కానీ ఇంటికి కానీ పక్షులు గూళ్ళు పెడతాయని చెప్పుకుంటున్నాం కదా, బాగుంటుంది.
అనేక రకమైన విధాలుగా ఈ పక్షి గూళ్ళు పనిచేస్తాయి. ఇవన్నీ చాలా మటుకు కొన్ని ఖాళీ అయిపోయినాయి, ఒకటో రెండు ఉన్నాయి అంతే. ఇదివరకు నేను వచ్చినప్పుడు దీంట్లో బాగా ఎక్కువగా పిచ్చుకలు ఉన్నాయి, ఇప్పుడు లేవు, పక్కకు చేరాయి. చూస్తారు కదా ఎలా ఉందో. ఇది ఒక అద్భుతమైన ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. పోతే ఇది ఎర్ర గురివి. ఇది కూడా ఆదివారం అమావాస్య అంటే రాబోయే ఆదివారం అమావాస్య నాడు తీసి సేకరించుకుంటే వశీకరణానికి ఇంటికి అవి వేరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. తావితులు అవి వేరు ధరించి పెట్టుకున్నా కూడా మనం ప్రతి ఒక్క పనికి అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు వర్షాలు పడి ఇప్పుడు ఇప్పుడు మొక్కలుగా అల్లుకుంటున్నాయి. వాటికి కావాల్సిన గింజలు, గురి గింజ గింజలు ఇక్కడ రాలుంటే మీకు చూపించటం జరుగుతున్నది. ఎందుకంటే అవునా కాదా తెలియాలి కదా. ఇది అడవి విరజాజి. ఈ పూలు చిన్నగా ఉంటే చాలా చక్కగా ఉంటుంది. ఈ యొక్క అడవి విరజాజి పువ్వుతోటి ఒక తీగ ఉంది కదా, ఆ యొక్క కలం అనేది తీసుకొని భుజపత్రిక పైన మనం కోరుకున్న అంటే స్త్రీ పురుషుల పేర్లు ఎవరి అయినా సరే రాసుకొని ఆ యొక్క చీటీ కానీ భుజపత్రిక కానీ మన ఇంట్లో కానీ లేకపోతే ఒక తాయెత్తు వేసి మన మొలతాళ్ళను ఆడవాళ్ళు అయితే మంగళసూత్రం ధరించుకుంటే కోరుకున్న వ్యక్తులు వశీకరణానికి ఉపయోగపడుతుంది. పోతే ఇది సండ్ర చెట్టు. ఈ సండ్ర చెట్టు లాగానే ఉంటుంది ఇంకొకటి. అలాగానే కొంతమంది ఇబ్బంది పడుతుంటారు, దాన్ని ఉండ్రగుట్ట అంటారు. ప్రస్తుతానికైతే ఇది మీరు చూస్తున్నది మాత్రం ఉండ్రగుట్టే. ఈ ఉండ్రగుట్ట కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడే పక్కన బురజాలం అంటే ముళ్ళు ఉంటాయి కదా, అంటే ఐదు ముళ్ళు అంటే అట్ట తీసుకొనుకుంటారు. ఇవి పంగాలు పంగాలు కొంటే వాటిని తీసుకోండి. ఇది తుంగగడ్డలు. ఈ తుంగగడ్డలు కూడా బాగా పూత వేసి ఉన్నట్టు కింద తుంగగడ్డలు ఉంటాయి. ఇవి కూడా వశీకరణలో బాగా ఉపయోగపడతాయి. పోతే ఇక్కడ చెట్టు పాసి అంటారు. ఇది ఒక చెట్టు కలుపుకుందంటే దాంట్లో చొచ్చుకుని పోయి ఆ యొక్క చెట్టు నీరుతోనే బ్రతుకు బ్రతుకుతూ ఉంటుంది. చూసే బాగా తీగలు బాగా చక్కగా ఉన్నాయి. ఇలాంటి తీగలు అల్లుకున్నాయి. వీటిని ఏ పక్షి కానీ ఏ జంతువు కూడా తినలేదు, ఇంకా తినకుండా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని కూడా సేకరించుకొని గురిగింజ తీగలు ఈ తీగలు కలిపి మన ఇంట్లో ఎక్కడైనా సరే బీరువాలో కానీ లేకపోతే ఇంట్లో ఎక్కడ వేడాలు తీసిన సో చాలా మంచిగా ఉంటుంది. పోతే మనకి లాస్ట్ ఫైనల్గా దుష్టపాకు. ఈ మనకు ఆదివారం నాడు అమావాస్య నాడు సేకరించుకోవాల్సింది ఎర్రగురి గింజ, దుష్టపాకు, ఉత్తరేణి. ప్రస్తుతానికి అడవిలో ఉత్తరేణి చెట్టు ఉండదు కాబట్టి అందరికి ఉత్తరానికి తెలిసిందే కదా. ఈ యొక్క గురిగింజ వేర్లు, తీగలు, ఈ యొక్క దుష్టపాకు వేరు, ఉత్తరేణి, అది ఎర్రదైనా బాధ లేదు, తెల్లదైనా బాధ లేదు. ఈ మూడు ఉత్తరణి వేర్లు, దుష్టపాక వేర్లు, గురిగింజ వేర్లు సేకరించుకుని ఈ మూడింటిని కలిపి ఒక పచ్చని వస్త్రంలో చుట్టి మన గృహంలో ఎక్కడైనా మైలు తగలని చోట దేవుని పటవల ఉంచుకుంటే ప్రతి ఒక్క పనికి అనుకూలంగా ఉంటుంది. వాటిని సమయం వచ్చినప్పుడు సేకరించుకుంటే వాటి పని అవి చేస్తుంటే మన పనికి ఎటువంటి ఆటంకం లేకుండా పోతున్నాయి. ఇవేమి మనం మోసేటివి కాదు, తీసుకొచ్చి పెట్టి వాటిని మీరు పూజించాల్సిన అవసరం లేదు. మంచి సమయం నాడు తీస్తే శుభమైన ఫలితాలు ఇచ్చే ఈ యొక్క తీగ చెట్లు. ఇదంతా కూడా ఈ కొండ ప్రాంతంలో తీసినటువంటి వీడియో మీకు ఉపయోగపడుద్దని వివరంగా చే తీశాను.